అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. Andhra Pradesh రాష్ట్రానికి పట్టినటువంటి ఉగ్రవాద పత్రికలు ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి. ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తలు, ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. వాళ్ళు నడి రోడ్డు మీద నగ్నంగా చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్న నృత్యాలు చేస్తున్నా అది మంచిది అని చెప్పి ప్రజలకు చెప్పాలి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకోవాలి, చంద్రబాబు నాయుడు వాళ్ళు బాగుపడితే చాలు అనేది వాళ్ళ టార్గెట్. దానిలో భాగంగా ఎంతకైనా బరి తెగించి వాళ్ళు రాసేటటువంటి వార్తలు, ఆ వార్తలు ఏంటో ఈరోజు ఎటువంటి విషం చిమ్మే రాశారో ఒక్కసారి చూద్దాం. దీన్ని పత్రిక అంటారా? వీళ్ళు రాసే రాతలను పత్రిక అంటారా? చదువుకున్నవాడు కానీ కడుపుకు అన్నం తినేవాడు కానీ ఈ టైప్ ఆఫ్ హెడ్డింగ్ పెట్టి ఎవరైనా వార్త రాస్తారా అని నేను అడుగుతున్నా. చూడండి, కేపీఎల్కు కోస్తా సై అంట. కేపీఎల్కి కోస్తా సై ఏంటి? కేపీఎల్ అంటే కోడి పందాల ప్రీమియర్ లీగ్ అంట. ఇదేంటో ఐపీఎల్ లాగానో లేదంటే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లాగానో కోడి పందాల ప్రీమియర్ లీగ్ అంట వాళ్ళు పెట్టిన హెడ్డింగ్. వేల మంది తిలకించేలా గ్యాలరీలు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, డ్రోన్ కెమెరాలతో హైటెక్ హంగులు, క్యాసినోలను తలదన్నేలాగా జోద క్రీడలు. చాలా ఆనందంగా రాశారు. కడుపుకి ఏ రోజు అన్నం తిని వీళ్ళు వార్త రాయరు కదా. అక్కడ వాళ్ళు రాసిందంటూ చూడండి, ఈ ఏర్పాట్లన్నీ ఏ ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్కు అనుకుంటున్నారేమో, కాదు కాదు, కోడి పందాల ప్రీమియర్ లీగ్కు ఏర్పాట్లు. అదేనండి మన సంక్రాంతి కోడి పందాల సన్నాహాలండి. కోడి పందాలని భారీగా ఈవెంట్ల మాదిరిగా నిర్వహించేందుకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులే స్వయంగా ఏర్పాట్లు చేస్తున్నారండి. భారీగా పెరిగినాయండి బరులు. గతంతో పోలిస్తే ఈ సంక్రాంతి కోడి పందాల బరులు భారీగా పెరిగాయండి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గత సంవత్సరం 150 నుంచి 200 వరకు బర్రెలు ఏర్పాటైతే ఈ ఏడాది 450 వరకు సిద్ధమవుతున్నాయండి. కోనసీమ జిల్లాలో ప్రతి మండలంలో చిన్న పెద్ద కలిపి 5-6 బర్రెలు ఉన్నాయండి. అదేవిధంగా రాత్రిపూట కూడా పందాలు జరిగేలా ఫ్లడ్ లైట్లు పెడుతున్నారండి. కారవాన్లు కూడా సిద్ధం చేస్తున్నారండి. హోటల్ గది అద్దె జస్ట్ 50,000 రూపాయలేనండి. కోట్లలో చేతులు మారుతున్న డబ్బండి. ప్రత్యేకంగా కోడి పుంజులను ఇక్కడ బరిలోకి దించుతారండి. వాటి ధర 2 లక్షల నుంచి 4 లక్షల వరకు ఉంటుంది. పెరు, మయన్మార్ నుంచి దిగుమతి చేసుకున్న కోడి పుంజులను బరిలో దించుతున్నారు. అవి మినీ క్యాసినోలు. బరుల వద్ద గుండాట, కోతాట వంటి మంచి జోద క్రీడల్లోనూ కోట్లలో నగదు చేతులు మారుతుంది. ఈసారి జోద క్రీడల నిర్వహణకు శ్రీలంక నుంచి జోద నిపుణులు రప్పిస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన జోద శిబిరాల నిర్వాహకులు ఇటీవల గోదావరి తీరంలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకున్నారు. నాయకుల జేబులు కలకల. ఏదైతే కోడి పందాల బరుల దగ్గర 5 నుంచి 10 లక్షలు, 5 నుంచి 20 లక్షల వరకు నేతలు వసూలు చేస్తున్నారు. కొన్ని చోట్ల బరుల నిర్వాహకుల నుంచి వచ్చిన ఆదాయంలోనూ వాటాలు తీసుకుంటున్నారు. అంటే తెలుగుదేశం, జనసేన ఈ కూటమికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు విచ్చలవిడిగా పేకాట, జోద క్రీడలు నిర్వహిస్తున్నారని చెప్పి రాస్తూ ఆనందపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి మంచి క్రీడలు.
జగన్ గారేమో ఆడుదాం ఆంధ్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే cricket, basketball, volleyball, kabaddi, kho kho, అదేవిధంగా 3K marathon, badminton doubles, tennis kite, ఇలా ఏదైతే ఆడుదాం ఆంధ్ర పేరుతో ఏదో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ దాకా అందరినీ ఏదైతే యువత యువకులను ప్రోత్సహించాలి క్రీడల్లో అని చెప్పి ఆయన ఆడుదాం ఆంధ్ర అని పెడితే, వీళ్ళేమో ఇక్కడ కోడి పందాలు లీగ్ అంట. కోడి పందాలు లీగ్ చూడండి మీరు, కోడి పందాలు లీగ్ అని వాళ్ళు పెట్టి ఎలా హెడ్డింగ్ పెట్టారు చూస్తారండి. కోడి పందాలు ప్రీమియర్ లీగ్ అని హెడ్డింగ్ పెట్టి కోడి పందాల ఆటలు, పేకాట, గుండాట, కోతాట, లోనా బయట ఆట, పులి మేకాట, క్యాసినో గేమ్స్, చీర్ గాల్స్, రికార్డ్ డ్యాన్సులు, మద్యం విచ్చలవిడిగా తాగే ఆటలు. ఇవేనా మనకు ఆంధ్ర ఒలింపిక్స్ అంటే ఇవేనా చంద్రబాబు నాయుడు గారు? వీళ్ళకి ఇప్పుడు మీరు ఏమన్నా ఒలింపిక్స్లో ప్రైజ్లు ఇచ్చినట్టు రేపొద్దున అక్కడికి వెళ్ళి మీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ప్రైజ్లు ఇస్తారా? ఏదంటే మామూలుగా మీరు ప్రైజ్లు ఇస్తారు కదా, నోబెల్ ప్రైజ్ ఇస్తా అని చెప్పి అంతకుముందు చెప్పేవాళ్ళు. నోబెల్ ప్రైజ్ అని తెలుసు కదా, నో అని బిల్ల మీద రాస్తే మీ దృష్టిలో అదే నోబెల్ ప్రైజ్. సో ఇప్పుడు ఈ ప్యాకెట్లో గెలుతున్న వాళ్ళకి కూడా ప్రైజ్లు ఇస్తారా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు ఈ పతివ్రత పత్రిక అయినటువంటి ఈనాడు వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు, అప్పుడు ఏదైతే జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు పెట్టిన హెడ్డింగ్లు చూడండి. అధికార కోడి, కోడి పందాలకు వైకాపా నేతల బరితెగింపు, ఎకరాలకు ఎకరాలు దున్నేస్తున్న కింబని అధికారులు, భీమవరం కలెక్టరేట్ సమీపంలో 20 ఎకరాల్లో బరులు సిద్ధం, రేపల్లో బహిరంగ జోద ఏర్పాట్లు. మళ్ళీ ఇంకో ఈనాడే, బరిలో రాజకీయ కోడి, ఎన్నికల ముందు జనానికి మద్యం జోద క్రీడలు అలవాటు చేస్తున్నారు. మళ్ళీ ఈనాడు కంకిపాడులో క్యాసినో, సీఎం సహకారంతోనే గుడివాడలో క్యాసినో ఈనాడు, గుడివాడలో గోవా, ఆంధ్రాలో క్యాసినో కల్చర్ అని చెప్పి ఆంధ్రజ్యోతి. ఇవన్నీ మీరు రాసి ఇప్పుడు కోడిని కోశారని చెప్పి కేసు పెట్టి వాళ్ళకు ముసుగేశారు కదా. అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఏదో వాళ్ళు ఏదో కసబులాగా నేరస్తుల్లాగా కోడిని కోస్తే ఏదైతే వాళ్ళకి ముసుగేసి నిలబెట్టారు కదా. మరి ఈరోజు వేలాది కోడుల్ని వాటికి కత్తి కట్టి ఏదైతే వాటిని జోదం ఆడిస్తూ దాటి మీద డబ్బులు సంపాదిస్తున్నటువంటి మీ అందరికీ ఎన్ని ముసుగులేసి రోడ్ల మీద మిమ్మల్ని నడిపించుకొని తీసుకెళ్ళాలి. మరి కోడి కత్తి మరి ఇప్పుడు దీని మీద మీరు యాక్షన్ తీసుకుంటారా? కోడులు కత్తులు కట్టి ఇలా జోదాలు ఆడటం మరి చట్టరీత్యా నేరం కదా. దీనికి మాత్రం కేపీఎల్కు కోస్తా సై అని హెడ్డింగ్ పెట్టారు. దీన్ని పత్రిక అంటారా ఇంకా ఏ డాష్ డాష్ అంటారనేది ప్రజలు ఆలోచించమని చెప్తా ఉన్నా. జగన్కు నాగరికత గురించి తెలిస్తే రాజధానిపై దుష్ప్రచారం చేయరు. 2020లో వదిలేసిన రాయలసీమ లిఫ్ట్తో వైకాపా స్వార్థ రాజకీయాలు, మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎన్ని రోజులు తప్పుడు ప్రచారం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? మీరు మీ పత్రికలు మీ బతుకులంతా ప్రతిరోజు తప్పుడు ప్రచారం చేయటమేనా?
సంవత్సరాలు సంవత్సరాలకి ఇదే తప్పుడు ప్రచారం కదా. అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నదేంటి, మీరు ఈరోజు దుష్ప్రచారం చేస్తుంది ఏంటి? ఒక ఇంగ్లీషు ఛానల్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, ఏమని, జగన్ గారు ఏంటి అమరావతికి చట్టబద్ధత లేదు కదా, రాజధానికి చట్టబద్ధత లేదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అందేంటి, చట్టబద్ధత అవసరం లేదు, చట్టబద్ధత ఉన్నా లేకపోయినా ఏదైతే ఎక్కడైతే ముఖ్యమంత్రి పరిపాలిస్తారో అదే రాజధాని అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తున్నారు కాబట్టి ఇదే రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి, రాజ్యాంగంలో రాజధాని అనేటటువంటిది ఎక్కడా లేదని చెప్తే జగన్ గారంట రాజధానిని వ్యతిరేకించేశారు. రాజధానిలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకం, రాజధాని పేరుతో 50,000 కోట్ల రూపాయలు ఇప్పటికి అప్పులు చేసి మీ బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమానికి వ్యతిరేకం. కిలోమీటర్ రోడ్డుకి 180 కోట్ల కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేమన్నా డబ్బులు తింటున్నారా మీరు? కిలోమీటర్కి నేషనల్ హైవేలో 20 నుంచి 22 కోట్లు అయితే ఇక్కడ 180 కోట్లు, ఇది కదా దోపిడీ. దీనికి వ్యతిరేకిస్తూ ఉంటే ఆ దోపిడీని బయటకు రానియకుండా మీరు ఆడుతూ ఉన్నారు ఇప్పుడు డ్రామాలు, వక్రీకరిస్తున్న మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒకటే మాట మీద ఉన్నాడు. ఆ రోజు కూడా 30,000 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్న దగ్గర పెట్టమన్నారు. కానీ మీలాగా 3 పంటలు పండేటటువంటి 1,00,000 ఎకరాల భూములు తీసుకొని ఆ 1,00,000 ఎకరాలని ఇంకొక 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి నగరాలను కట్టమని చెప్పలే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటుంది మీరు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో కూడా బాగుండాలని కోరుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు వక్రీకరిస్తూ రాస్తున్నటువంటి తప్పుడు రాతలు ఇక్కడ చూడండి. గొడవలొద్దు, నీళ్లు కావాలని చెబుతా ఉన్నా, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందని అసలు శ్రీవారి దర్శనానికే జగన్ వెళ్ళట్లేదు. నువ్వు వెళ్ళి తలనీలాలు ఇచ్చిరా చంద్రబాబు నాయుడు గారు, నీకు హిందూ మతం మీద ఏమాత్రం అన్న భక్తి ఉంటే నువ్వు వెళ్ళి తలనీలాలు ఇచ్చిరాపు. ఎందుకు ఇవ్వాలా? మీ తల్లిదండ్రులు చనిపోతే నువ్వు తలనీలాలు అలవలేదు, మళ్ళీ నీ గురించి చెప్తావు. మీ బిఆర్ నాయుడు 5 సంవత్సరాలు ఎందుకు పోలా తిరుమల? అట్లాంటి టీటీడీ చైర్మన్ ఇచ్చావు. ఈరోజు రోజు హిందూ మతంలో అపచారాలు జరుగుతుంది, దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతా ఉన్నావు. సో మీరు ఎన్ని రకాల బురద జల్లినా ఖచ్చితంగా ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీ పాపం పండే రోజు అతి దగ్గరలో ఉంది కాబట్టి ఈ విధంగా పేటరేగిపోతా ఉన్నారు. ప్రతిరోజు విష ప్రచారం. నీకు దమ్ముంటే కట్టు అమరావతిలో బిల్డింగ్లు కట్టు, నీకు శాతనైతే. 19 నెలలైంది, పిచ్చి మొక్కలు ఇంకా బేకల. మీది పిచ్చి మొక్కలు పేకలేని ప్రభుత్వం, లేదైతే నీళ్లు కూడా ఎత్తి తోడలేనటువంటి ప్రభుత్వం. సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడటానికి. అరే 19 నెలలు అయింది, నేను హైటెక్ సిటీ కట్టా, లేదంటే ప్రపంచానికి పాఠాలు చెప్పా, పివి సింధుకు బ్యాడ్మింటన్ నేర్పా, సంక్రాంతికి ఊళ్ళో వెళ్ళే సాంప్రదాయాన్ని మా ఆవిడ నేర్పింది. ఈ సొల్లు కబుర్లు కాదు. అమరావతిలో పిచ్చి మొక్కలు పీకడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పట్టింది నీకు? అమరావతిలో నీళ్ళు ఎత్తి తోడిపోయడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పట్టింది? దానికి సమాధానం చెప్పు. అమరావతి సెల్ఫ్ సస్టైన్ క్యాపిటల్ అయితే మరి సిగ్గు లేకుండా 50,000 కోట్లు అప్పు తెచ్చి ఈరోజు అప్పులకి అసలు కం వడ్డీ ఎంత అవుతుంది? ఇప్పటికి 55,000 కోట్లు, అంతకుముందు 5,000 కోట్లు, ఇప్పుడు 50,000 కోట్లు. దీనికి సమాధానం అడిగితే ఆ రాయలసీమ లిఫ్ట్ని ఆపేసావా? ఆపేస్తే నువ్వు కట్టి వచ్చి మరి నువ్వెందుకు కట్టలా? మేము ఆపేస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెబితే మళ్ళీ మీరు తప్పుడు కథనాలు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన తీసుకొని వచ్చారు. ఏది ఆయన పేరు ఏంది, ఏబి వెంకటేశ్వరరావు. ఆ ఏబి వెంకటేశ్వరరావు తీసుకొని వచ్చి వాళ్ళు రౌండ్ టేబుల్ సమావేశం అంట, పెద్ద పెద్ద మేధావులు అంతా దాంట్లో కూర్చొని రాయలసీమ ఎత్తిపోతల పథకం అవసరం లేదంట, అమరావతి ఎత్తిపోతల పథకం కావాలి మనకి. అమరావతిలో నీళ్ళు ఎత్తితోడిపోయి సముద్రంలోకి, అదే నదిలోకి వదిలి నదిలోని సముద్రంలోకి వెళ్ళి ఎత్తిపోతల పథకం కావాలి. కృష్ణానది నుంచి ఏదైతే పోతిరెడ్డి పాడుకుండా రాయలసీమకి సాగునీరు తాగునీరు అందించేది మాత్రం వద్దు. ఇలాంటి వాళ్ళందరూ కుహాన మేధావులు ఏమంటారు మిమ్మల్ని? వీళ్ళందరూ మేధావులు ముసుగేసుకొని రాయలసీమ ఎత్తిపోతల పథకం అవసరం లేదా? ఏమయ్యా మిస్టర్ ఏబి వెంకటేశ్వరరావు, మరి ఏం కావాలి? ఏం కావాలి? నువ్వు పెద్ద మేధావి, అపర మేధావి. చంద్రబాబు నాయుడు దించినప్పుడల్లా రంగంలో దిగుతూ ఉంటావు. సో విషం చిమ్ముతుంది, మీరు రాష్ట్రం మీద విషం చిమ్ముతా ఉన్నారు. మీకు రాయలసీమ అవసరంలా, కేవలం అమరావతిలో దోపిడీ మాత్రమే కావాలి. అమరావతిలో అభివృద్ధి కూడా మీకు అవసరంలా, కావాల్సింది మీకు అమరావతిలో దోపిడీ. ఇది మాత్రం క్లియర్గా అర్థమవుతా ఉంది. మేము ఏ రోజు అమరావతి ప్రాంతాన్ని వ్యతిరేకించలేదు. అమరావతిలో చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ దోపిడీని వ్యతిరేకిస్తా ఉన్నాం. అమరావతిలో లక్షల ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూముల్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి కట్టేదాన్ని మాత్రం మేము వ్యతిరేకించాం. ఇప్పుడు మీరు కట్టండి, మీకు 3 ఏళ్ళు టైం ఉంది, ఏం పగలు తెస్తారు కట్టండి చేతనైతే. ఒక పర్మనెంట్ బిల్డింగ్ అట్లా నీకు చేతన నీ వల్ల కాదు. మళ్ళీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయడానికి కుట్ర. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది ఒకటైతే వక్రీకరిస్తూ ఆ పత్రిక ఇంకోటి రాసింది, అదే బూతు జ్యోతి. ఏమని రాసింది? ఉల్టా పల్టా అంట. అమరావతిని వైసీపీ పూర్తిగా స్వాగతించేస్తుంది అని సజ్జల గారు చెప్పారంట. అన్కండిషనల్గా స్వాగతిస్తున్నారని చెప్పారు. నీకు అమరావతిలో దోపిడీని వ్యతిరేకిస్తా ఉన్నాం, మీకు చేతనైతే పర్మనెంట్ బిల్డింగ్లు కట్టండి, అభివృద్ధి చేయండి. మళ్ళీ ఇట్లా తప్పుడు కథనాలు రాసి మీరు ఎంత విష మనుషులు, ఎంత విషపత్రికలు అనేది చెప్పకనే చెప్పారనేది మాత్రం క్లియర్.